అంటే బాధ కాదు, నా సొంతం కాదు. నేను వారిని ఒకటే కోరుతున్నా.
రెండు చేతులెత్తి దండం పెడుతున్నా.
నేను కావాలంటే దిశ మా నేను ఒకటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నాకంటే చిన్నవాడైనా రెండు చేతులెత్తి మీకు నమస్కారం పెడుతున్నా. ఆలోచించండి, తొందరపడద్దండి, ఇది మంచిది కాదు.
కూర్చోండి, కూర్చోండి.
మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
ప్లీజ్ చంద్రబాబు నాయుడు గారు
నేను ఒక మాట అడుగుతున్నాను, నిన్న మొన్న మీరు పనిచేశారు, పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కడపకిచ్చారు, సంతోషం, నేను కాదనలేదు.
కూర్చోండి సార్.
ఆ డబ్బుల్లో కొంతైనా విజయనగరం శ్రీకాకుళంకి ఇచ్చుంటే, అభివృద్ధి చేస్తుంటే దానికి నేను మెచ్చుకునేవాడిని. ఎప్పుడు కూడా మో అంటే బాధ కాదు, నా సొంతం కాదు. నేను వారిని ఒకటే కోరుతున్నా.
రెండు చేతులెత్తి దండం పెడుతున్నా.
నేను కావాలంటే దిశ మా నేను ఒకటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నాకంటే చిన్నవాడైనా రెండు చేతులెత్తి మీకు నమస్కారం పెడుతున్నా. ఆలోచించండి, తొందరపడద్దండి, ఇది మంచిది కాదు.
కూర్చోండి, కూర్చోండి.
మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
ప్లీజ్ చంద్రబాబు నాయుడు గారు
నేను ఒక మాట అడుగుతున్నాను, నిన్న మొన్న మీరు పనిచేశారు, పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కడపకిచ్చారు, సంతోషం, నేను కాదనలేదు.
కూర్చోండి సార్.
ఆ డబ్బుల్లో కొంతైనా విజయనగరం శ్రీకాకుళంకి ఇచ్చుంటే, అభివృద్ధి చేస్తుంటే దానికి నేను మెచ్చుకునేవాడిని. ఎప్పుడు కూడా మో